హాయ్ హలో అండి, welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం చెంగిచెర్లలో ఉన్నాము. బోడుప్పల్ మున్సిపాలిటీలో ఉంది ఈ హౌస్. ఇది వచ్చేసి మనకి one forty one square yards లో ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ లో ఉంది. మనకి ముందు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉంది. ఈ హౌస్ కి జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది. ఇది టూ బిహెచ్కే అండి. చాలా స్పేసెస్ వచ్చింది. ఇప్పుడు మనం చూసే హౌస్ కొత్త హౌస్ కాదండి, టూ ఇయర్స్ ఓల్డ్ హౌస్. ఈ హౌస్ లో మనకి రెండు బెడ్రూమ్ డోర్స్ అయితే డ్యామేజ్ అయినాయండి. అవి కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు మీకు హౌస్ చూపించినప్పుడు అవి కూడా చూపిస్తానండి. కాకపోతే వీళ్ళైతే మనకి కొత్త వేసిస్తారు. కాకపోతే మీకు ఫస్ట్ చెప్పాలి కాబట్టి నేను చెప్తున్నానండి. వీడియో అయితే మీకు క్లియర్ గా చూపిస్తాను. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన ఉంది, Call చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ అయితే చాలా బాగుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. ఒకసారి పార్కింగ్ ప్లేస్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి పెద్ద కారు కూడా ఈజీగా వచ్చేస్తుంది. అలాగే మనకి హౌస్ ఎలివేషన్ చూడండి, టైల్స్ ఇచ్చారు, చాలా బాగా కనిపిస్తుంది. కింద వాష్ ఏరియా ఇచ్చారు. ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. చాలా స్పేసెస్ ఉంది. మనకి ఇక్కడ ట్యాప్స్ ఇచ్చారు. అలాగే మనకి వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారండి. చూడండి, హౌస్ చుట్టూ కూడా మనకి సెట్ బ్యాక్ తీసుకున్నారు. ఇది వచ్చేసి బోర్ అండి. అలాగే మనకి పక్కనే సంప్ ఉంది. అలాగే మనకి మంజూరు వాటర్ కనెక్షన్ ఉంది. వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు, వాటర్ అయితే చాలా ఉన్నాయి. మనకి కామన్ వాష్రూమ్ ఇక్కడ ఒకటి ఇచ్చారు బయట. ఇక్కడ మనకి త్రీ ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారండి. ఇక్కడ మనకి కామన్ వాష్రూమ్ ఉంది. స్టెప్స్ కింద ఇవ్వలేదు, ఇక్కడ ఇచ్చారు కామన్ వాష్రూమ్. ఇక్కడ ఒక ట్యాప్ ఇచ్చారు బయట, అంటే మనం ఇది వాష్ ఏరియా కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ తీసుకున్నారు. మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ డోర్ అండి. చూడండి, చాలా బాగుంది ఫినిషింగ్. ఇట్లా మొత్తం ఫ్రేమ్ తో సహా టేక్ తో ఇచ్చారు. రండి లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. హౌస్ అయితే చాలా బాగుంది. ఇదంతా హాల్ అండి. హాల్లో ఫాల్స్ చూడండి, స్టార్ లాగా చాలా బాగా ఇచ్చారు. చూడండి, కలర్ఫుల్ గా చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ మనకి టీవీ యూనిట్ ఇచ్చారు. మనకి చాలా పెద్ద టీవీ వచ్చేస్తుంది. చూడండి, చుట్టూ కూడా మనకి సెల్ఫ్స్ ఇచ్చారు చిన్న చిన్నవి. అంటే మనం డిజైన్ ఐటమ్స్ ఇట్లా పెట్టుకోవచ్చు. చాలా బాగా ఇచ్చారు. ఇక్కడ మనకి హాల్ లో చూడండి వాల్ పెయింట్ ఇచ్చారు. చూడండి, బటర్ఫ్లై లాగా చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. మనకి హౌస్ మొత్తం కూడా వుడ్ తో వేసిన విండోస్ ఇచ్చారండి. ఇది హాల్ పక్కన డైనింగ్ రెండు కలిపి వచ్చాయి. మనకి హాల్ కమ్ డైనింగ్ రెండు కలిపి వచ్చాయండి. ఇది డైనింగ్ ప్లేస్. ఒకసారి డైనింగ్ ప్లేస్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి డైనింగ్ ప్లేస్ లో హాల్స్ చూడండి, చాలా బాగా ఇచ్చారు డిజైన్ అయితే. మనకి ఇక్కడ డైనింగ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ వాష్ బేసిన్ వచ్చిందండి. ఇది ఇప్పుడు కిచెన్ చూద్దాం.
ఫస్ట్ పూజ రూమ్ చూద్దాం రండి. ఒకసారి పూజ రూమ్ చూడండి, చాలా పెద్దగా ఉంది. అంటే ఒక అంటే ఫ్యామిలీ మొత్తం కూర్చొని పూజ చేసుకోవచ్చు, చాలా పెద్దగా ఇచ్చారు. పక్కన కిచెన్, ఇది మనకి ఓపెన్ కిచెన్ అండి. మనకి ఎల్ షేప్ లో వచ్చింది ప్లాట్ఫామ్ వచ్చేసి. చూడండి, ఎల్ షేప్ లో ఇచ్చారు. కిచెన్ లో త్రీ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు చూడండి ఇక్కడ కూడా. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తాను రండి. ఫస్ట్ ఇక్కడ కామన్ వాష్రూమ్, మనకి బయట కూడా వచ్చింది, ఇక్కడ కూడా కామన్ వాష్రూమ్ వచ్చిందండి. ఒకసారి వాష్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఇచ్చారు. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ఇందులో కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుంది. పక్కన ఇక్కడ మనకి కబోర్డ్ పెట్టుకుని స్పేస్ ఇచ్చారు చూడండి. అన్ని ఇక్కడ సెల్ఫ్స్ వచ్చాయి. మనకి ఇందులో కూడా ఫాల్స్ చూడండి, డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చారండి. మనకి అన్ని రూమ్లలో కూడా మనకి వాల్ కి వచ్చేసి డిజైన్ ఇచ్చారు చూడండి, అంటే పెయింట్ తోటి చాలా బాగా కనిపిస్తుంది. ఇది అటాచ్ వాష్రూమ్. మనకి అన్ని వాష్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చాయి. పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంది, చూపిస్తానండి. చెప్పాను కదండి, రూమ్లలో డోర్లు మాత్రం కొంచెం డ్యామేజ్ అయి ఉన్నాయి. అంటే చూపిస్తాను అది కూడా. అంటే చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఎక్కువ డ్యామేజ్ అయింది. ఈ డోర్లు అన్ని కూడా వాళ్ళు వేసిస్తారు, చూపిస్తాను. హౌస్ మొత్తం చాలా బాగుంది, కాకపోతే డోర్లు ఒకటే పోయినాయండి, చూపిస్తానండి. చూడండి కనిపిస్తుంది కదా, డోర్లు ఒకటైతే డ్యామేజ్ అయినాయి, వాళ్ళైతే వేసిస్తారు. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఒకసారి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి. మనకి మాస్టర్ బెడ్రూమ్ ఎలా ఉందో సేమ్ అంత పెద్దగా వచ్చింది, చాలా స్పేసెస్ వచ్చిందండి. చూడండి ఇక్కడ అన్ని మనకి సెల్ఫ్స్ ఇచ్చారు. ఇందులో మనకి లో రూఫ్ వచ్చిందండి. చూడండి మనకి ఇక్కడ లో రూఫ్ ఇచ్చారు. ఒకసారి ఫాల్స్ చూడండి, డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చారు. ఈ రెండు డోర్లు ఎక్కువ డ్యామేజ్ అయినాయి అండి. మనకి మాస్టర్ బెడ్రూమ్ డోర్ మాత్రం కొంచెం డ్యామేజ్ అయింది, అయినా కానీ వీళ్ళు చేసిస్తారు. ఇక్కడ ఒక డోర్ ఇచ్చారండి. మనకి ఇక్కడ వాష్రూమ్ ఉంది, అలాగే మనకి వాష్ ఏరియా ఉంది కాబట్టి ఒకవేళ చిన్న ఫ్యామిలీ ఉన్నారనుకోండి, సింగిల్ బెడ్రూమ్ చాలు అనుకున్న వాళ్ళు ఈ రూమ్ కూడా మనకి రెంట్కి ఇవ్వచ్చు. ఇలా ఇచ్చినట్లయితే మనకి ఈఎంఐలో కొంచెం సేవ్ అవుతుంది. అన్ని రూమ్లు కూడా చాలా స్పేసెస్ వచ్చినాయి కాబట్టి ఒక బెడ్రూమ్ చాలు అనుకున్న వాళ్ళు ఇది రెంట్కి ఇవ్వచ్చు. ఇప్పుడు ఒకసారి పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను. అన్ని హౌజెస్ ఉన్నాయి, హౌజెస్ మధ్యలోనే ఉంది. కాలనీ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం రండి. ఒకసారి చుట్టూ అండి అన్ని హౌజెస్ ఉన్నాయి. చూడండి మొత్తం హౌజెస్ ఉన్నాయి చుట్టూ కూడా. ఇక్కడ పక్కన గ్రౌండ్ కనిపిస్తుంది అండి, పిల్లలు ఆడుకుంటున్నారు.
మనకి ఆ దాని పక్కన వచ్చేసి మనకి మెయిన్ రోడ్ ఉంటుంది, బోడుప్పల్కి వెళ్ళే మెయిన్ రోడ్. మనకి బోడుప్పల్ అంబేద్కర్ స్టాచ్యూ అయితే ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. అలాగే మనకి వరంగల్ హైవేకి అయితే only two and half kilometer ఉంటుంది. మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ కి అయితే ఓన్లీ సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. అలాగే మనకి హబ్సిగూడ మెట్రో స్టేషన్ కూడా సేమ్ సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. మనకి నాచారానికి అయితే ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. మనకి చెల్లపల్లి రైల్వే స్టేషన్ కి అయితే ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. అలాగే మనకి ఇన్ఫోసిస్ క్యాంపస్ పోచారానికి అయితే సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అన్నిటికైతే కన్వీనియంట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ సరౌండింగ్ లో చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే మనకి కాలేజెస్ కూడా చాలా దగ్గరలో ఉన్నాయండి. అలాగే మనకి shopping malls, super markets, hospitals అయితే చాలా దగ్గరలో ఉన్నాయి. ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఉన్నాయి. ఇప్పుడు మనం ప్రైస్ చూసుకున్నట్లయితే ఇది టూ ఇయర్స్ ఓల్డ్ అండి. అయినా కానీ ఎక్కువ ప్రైస్ ఏం చెప్పట్లేరు. వీళ్ళకి ఎమర్జెన్సీ ఉంది కాబట్టి కొంచెం తక్కువ ప్రైస్ చెప్తున్నారు. ప్రైస్ వచ్చేసి మనకి ఎయిటీ ఎయిట్ ల్యాక్స్ అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. మీకు నచ్చినట్లయితే మనం ప్రైస్ గురించి మాట్లాడుకుందాం. అలాగే మీకు ఏ బ్యాంక్ లోనే ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి బోడుప్పల్ మున్సిపాలిటీ అండి. అలాగే ఈ హౌస్ కి జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చానండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా విజిట్ చేయాలనుకున్న స్క్రీన్ పైన మాత్రం మా నెంబరే ఉంటది. కాల్ చేసి మీకు ఎనీ టైం రిప్లై ఇస్తాము. మీరు సైట్ కి వచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా వన్ అవర్ ముందు కాల్ చేసి రండి. మేము బయట ఎక్కడ ఉన్నా కానీ ఎవరైనా అరేంజ్ చేసి పెడతాను. కాబట్టి మీరు వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా కాల్ చేయండి. ఈ ఓనర్ వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళు, అందుకే వీళ్ళు బయట ఉన్నారని మేము చూపిస్తామని చెప్తున్నాము. కాబట్టి మాకు కాల్ చేసి మీకు ఎనీ టైం రిప్లై ఇస్తాము. అలాగే దగ్గరుండి సైట్ కూడా చూపిస్తాము, అన్ని Details కూడా ఇస్తాము. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కాల్ చేయండి. ఇప్పుడు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేయడం వల్లనే చాలా మందికి రీచ్ అవుతుంది. కాబట్టి ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇంకొక నెక్స్ట్ ఇంకో మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.